Welcome to Saisivarama information channel. DSC school assistant కెమిస్ట్రీలో మూలకాలు వాటి సమ్మేళనాల నుంచి గత డిఎస్సిస్లో రిపీటెడ్గా బిట్స్ అనేవి రావడం జరిగింది. ఈ డిఎస్సిలో కూడా వచ్చే అవకాశం అనేది ఉంది. మూలకాలు వాటి సమ్మేళనాల నుంచి సల్ఫరు, ఫాస్ఫరస్, క్లోరిన్ వీటికి సంబంధించిన ఇంపార్టెంట్ నోట్స్ని, ప్రాక్టీస్ బిట్స్ని నేను ముందు వీడియోస్లో అప్లోడ్ చేశాను. ఈ వీడియోలో మనం మూలకాలు వాటి సమ్మేళనాల గురించి ప్రాక్టీస్ బిట్స్ని, గత డిఎస్సిలో అడిగినటువంటి ప్రశ్నల్ని గురించి చర్చించుకుందాం. తెల్ల ఫాస్ఫరస్ని దేనిలో నిల్వ ఉంచుతారు? Option A CS2, option B kerosene, option C నీరు, ఆప్షన్ డి CCl4. తెల్ల ఫాస్ఫరస్ని దేనిలో నిల్వ ఉంచుతారు అంటే ఆన్సర్ ఆప్షన్ సి నీరు. చీకటిలో భాస్వరాన్ని గాలిలో ఉంచినట్లయితే నెమ్మదిగా మండి మెరుస్తుంది. దీనిని ఏమంటారు అంటే ఆప్షన్ ఏ ప్రతిదీప్తి, ఆప్షన్ బి రసాయన శక్తి, ఆప్షన్ సి ఫాస్ఫరిజన్స్, ఆప్షన్ డి జీవదీప్తి. ఆన్సర్ ఏది అంటే ఆప్షన్ సి ఫాస్ఫారిజన్స్. ఫాస్ఫారిజన్స్ అంటే ఏంటి అంటే భాస్వరాన్ని గాలిలో ఉంచినట్లయితే చీకట్లో అది నెమ్మదిగా మండి మెరుస్తుందండి. దీనిని ఏమంటారంటే ఫాస్ఫారిజన్స్ అని అంటారు. క్రింది వాటిలో ఏది ఫాస్ఫారిక్ ఆమ్ల లవణం కాదు? Option A NaH2PO4, option B Na2HPO4, option C Na3PO4, option D H3PO4. Answer ఏది అంటే ఆప్షన్ డి H3PO4. క్రింది వాటిలో దేనిని ఎలుకల మందుగా ఉపయోగిస్తారు? క్రింది వాటిలో దేన్ని ఎలుకల మందుగా ఉపయోగిస్తారు అంటే option A calcium phosphide, option B zinc phosphide, option C magnesium phosphide, option D phosphine. ఎలుకల మందుగా దేన్ని వాడతారు అంటే answer option B zinc phosphide. సముద్ర నీటిలో ఉప్పు శాతము. సముద్ర నీటిలో ఉప్పు శాతము option A 3.24%, option B 2.8%, option C 4.6%, option D 5.2%. సముద్ర నీటిలో ఉప్పు ఎంత శాతం ఉంటుంది అంటే answer option B 2.8%. Chlorine వాయువు యొక్క రంగు. ఆప్షన్ ఏ ఎరుపు, ఆప్షన్ బి నీలము, ఆప్షన్ సి ఆకుపచ్చ పసుపు, ఆప్షన్ డి నలుపు. క్లోరిన్ వాయువు ఏ రంగులో ఉంటుంది అంటే ఆన్సర్ ఆప్షన్ సి ఆకుపచ్చ పసుపు. నీటిలో హైడ్రోజన్ క్లోరైడ్ యొక్క స్వభావము. ఆప్షన్ ఏ క్షారము, ఆప్షన్ బి ఆమ్లము, ఆప్షన్ సి తటస్థ, ఆప్షన్ డి ద్వంద్వ. నీటిలో HCl యొక్క స్వభావం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ బి ఆమ్ల.
నీటిలో హైడ్రోజన్ క్లోరైడ్ అనేది ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉంటుంది. టియర్ గ్యాస్ యొక్క formula option A COCl2, option B CaOCl2, option C CCl3NO2, option D CaSO4. Tear gas formula ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ సి CCl3NO2. CHCl3ని ఏమంటారు? Option A bleaching powder, option B phosgene, option C chloroform, option D amalgam. CHCl3ని ఏమంటారు అంటే answer option C chloroform. Brine ద్రావణం అంటే ఆప్షన్ ఏ ఉప్పు ప్లస్ నీరు, ఆప్షన్ బి చక్కెర ప్లస్ నీరు, ఆప్షన్ సి యూరియా ప్లస్ నీరు, ఆప్షన్ డి గ్లూకోజ్ ప్లస్ నీరు. బ్రైన్ ద్రావణం అంటే ఏంటి అంటే ఉప్పు ప్లస్ నీరు. ఆప్షన్ ఏ ఉప్పు ప్లస్ నీరు. ఉప్పు నీటినే బ్రైన్ ద్రావణం అని అంటారు. మూలకాలు వాటి సమ్మేళనాల నుంచి బిట్స్ ఎలా వస్తాయంటే మూలకాలు దాని మూలకాలకు సంబంధించిన సంకేతాలు, పదార్థాలు వాటి సంకేతాలు, పదార్థాల సమ్మేళనాల యొక్క తయారీ గురించి, సమ్మేళనాల యొక్క ధర్మాల గురించి, సమ్మేళనాల యొక్క ఉపయోగాల గురించి ఎక్కువ ప్రశ్నలు ఇచ్చే అవకాశం అనేది ఉంది. వాయువుల తయారీ ధర్మాలపై కూడా మనం కొంచెం ఎక్కువగానే దృష్టిని మనం పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. మూలకాలు వాటి సమ్మేళనాలలో గత డిఎస్సిస్లో అడిగినటువంటి ప్రశ్నలండి ఇవి. సల్ఫ్యూరిక్ ఆమ్లంలోని మూలకాలు. సల్ఫ్యూరిక్ ఆమ్లంలోని మూలకాలు ఏవి అంటే ఆప్షన్ ఏ నత్రజని, sulphur, oxygen, option B hydrogen, sulphur, oxygen, option C sulphur, oxygen, option D phosphorus, sulphur, hydrogen. Sulphuric ఆమ్లంలో మూలకాలు ఏవి అంటే answer option B hydrogen, sulphur, oxygen. Sulphuric ఆమ్లం అంటే ఏందండి? H2SO4నే సల్ఫ్యూరిక్ యాసిడ్ అని అంటారు. H2SO4లో ఉన్నటువంటి మూలకాలు ఏంటి? Hydrogen, sulphur, oxygen. రెండు హైడ్రోజన్స్, ఒక సల్ఫరు, రెండు ఆక్సిజన్స్. కాబట్టి ఆన్సర్ ఏది అంటే option B hydrogen, sulphur, oxygen. వాసన లేని ఆమ్లానికి ఉదాహరణ option A HNO3, option B H3PO4, option C HCl, option D H2SO4. వాసన లేని ఆమ్లానికి ఉదాహరణ ఏది అంటే answer option D H2SO4. HNO3 స్మెల్ని కలిగి ఉంటుంది, H3PO4 కూడా స్మెల్ని కలిగి ఉంటుంది, హైడ్రోక్లోరిక్ యాసిడ్ కూడా స్మెల్ని కలిగి ఉంటుంది. కానీ సల్ఫ్యూరిక్ యాసిడ్ అనేది స్మెల్ని కలిగి ఉండదు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏది అంటే ఆప్షన్ డి H2SO4. రంగు లేని చిక్కటి నూనె వంటి ఆమ్లము. Option A H2SO4, option B H3PO4, option C HNO3, option D HCl. రంగు లేని చిక్కటి నూనె వంటి ఆమ్లం అని దేన్ని అంటారంటే answer option A H2SO4. H2SO4కి smell ఉండదు, కలరు ఉండదు, చిక్కటి ఆయిల్ లాగా ఉండే ఆమ్లం ఏది అంటే H2SO4 H2SO4 sulphuric acid అండి.
పాస్పారిక్ ఆమ్లం యొక్క సంకేతము. పాస్పారిక్ ఆమ్లం యొక్క సంకేతం ఏది అంటే option A H3PO4, option B H2SO4, option C HNO3, option D CH3COOH. Phosphoric ఆమ్లం అని దేనిని అంటారు అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ H3PO4. జడవాయువు కాని దానికి ఉదాహరణ. Option A chlorine, option B helium, option C neon, option D argon. Helium, neon, argon ఈ మూడు కూడా జడవాయువులేనండి. క్లోరిన్ అనేది జడవాయువు కాదు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏది అంటే ఆప్షన్ ఏ క్లోరిన్ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ అయిన Saisivarama ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching this video.